అండి, మీరు చూస్తున్నారు RAITHU BIDDA channel SASI KIRAN. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి రైతు సోదరులు, కొత్తగా డైరీ ఫామ్ పెట్టిన రైతు సోదరులు ఏం ఆలోచిస్తారంటే, ఒకరోజు గేదె దగ్గర పాలు పెరిగి ఒకరోజు తగ్గడానికి కారణం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మీ దగ్గర మీ డైరీలో పనిచేసే బీహార్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మధ్యన కొంతమంది బీహార్ వర్కర్స్ గేదె దగ్గర పాలు తీయలేక ఒక లీటరు లీటర్న్నర పాలు పొదుగులో ఆపివేసి గేదె పొదుగులో ఆ పాలు అనేవి రెండో రోజు తీయడం వల్ల ఒకరోజు పెరిగి ఒకరోజు గేదె దగ్గర పాలు తగ్గడం జరుగుతుంది. అలా గేదె దగ్గర అలా పాల విషయంలో అలా జరగకూడదు అంటే రైతు సోదరులు ఏం చెయ్యాలంటే 100% రెండు పూట్ల బీహార్ వర్కర్ పాలు తీసేటప్పుడు డైరీ ఫామ్ దగ్గర ఉండి బీహార్ వర్కరు సక్రమంగా గేదె దగ్గర పాలు తీస్తున్నాడా లేదా అని చెప్పి చూసి 100% బీహార్ వర్కర్కి చెప్పి రైతు సోదరులు 100% గేదె దగ్గర పాలు తీపించినట్లయితే 100% గేదె అనేది సక్రమంగా పాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో పైన ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పక రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. Thank you friends.